దేవుని పిలుపు యొక్క ప్రాముఖ్యత ఇది. ఎప్పుడైతే ఒక వ్యక్తి పిలుపు గురించి ఆలోచిస్తాడో ఆ రోజు నుంచి ఆ పిలుపుని నెరవేర్చడం. అందుకని పౌలు అంటాడు, మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని అని మాట్లాడతాడు. ఎందుకు చెప్పాడు? ఆయన ఏ పిలుపు కోసం పిలువబడ్డాడో దాన్నే పూర్తి చేసి వెళ్ళాడు. ఏ పిలుపు కొరకు ఏర్పాటు చేయబడ్డాడో దాన్ని ముగించాడు ఆయన. మన జీవితం కూడా, మన ముగింపు కూడా, చాలామంది క్రైస్తవ జీవితాలు పిలుపుని ముగించకుండా ముగించబడుతున్నాయి వాళ్ళ జీవితాలు. కానీ మన జీవితం అలా ఉండొద్దు. మన జీవితాలు తప్పకుండా దేవుడు మనల్ని పిలిచిన పిలుపు ప్రకారం సంపూర్తి చేయుదుముగాక. మొదట దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు, మనల్ని నిర్ణయించి ఉన్నాడు, మనల్ని పిలిచి ఉన్నాడు. ఒక ఒక చదువుకునే స్టూడెంట్ అయితే, నువ్వు ఒక కూలి పని చేసుకునే ఒక వ్యక్తి అయితే, ఒక వ్యాపారస్తుడు అయితే, ఒక ఒక పనిలో ఉన్నవాడు అయితే, ఏం చేస్తున్నా సరే నువ్వు దాని ప్రకారం నువ్వు వెళ్ళగలుగుతావా? ఆ పిలుపు ప్రకారము, ఆ ఉద్దేశ ప్రకారం. ఎప్పుడైనా ఒకవేళ నువ్వు దేవుని పిలుపుని ధిక్కరించి బయటపడ్డావా, గుర్తుపెట్టుకో, నీ జీవితం అంతా గందరగోళంగా ఉంది. ఇకనైనా దేవా, ఇదిగో నా చేతిని నీకు ఇస్తున్నాను, నీవే ఉద్దేశంతో నన్ను పిలిచావో, ఏ ప్రణాళికతో నన్ను పిలిచావో, ఏ ఆలోచనలతో నన్ను పిలిచావో దాన్ని నెరవేర్చయ్యా అని కనుక నీ జీవితాన్ని నువ్వు అప్పగించుకుంటే తప్పకుండా నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు నినివేకెళ్ళయ్యా స్వామి అంటే తర్షీషుకెళ్ళాడు. పిలుపుని విడిచిపెట్టి ఏరే ప్రాంతానికి ప్రయత్నం ప్రయాణం చేస్తుంటే సముద్రంలో పడ్డాడు. సముద్రంలో పడితే చేప గర్భంలోకి వెళ్ళాడు. అక్కడ ఏమైనా బాగుందంటే అంత ఇబ్బందులే. చివరికి ప్రార్థన చేశాడు, అయ్యా మరలా నీ పిలుపే నాకు కావాలయ్యా. హల్లెలూయా. మరలా పిలుపులోకి వెళ్ళిన తర్వాత అనేకులకు ఆశీర్వాదకరంగా అయ్యాడు. దేవుని బిడ్డలారా, నీ పిలుపును నువ్వు గుర్తిరిగితే అది ఏదైనా కావచ్చు, దేవుని విషయంలో నీ ప్రా దేవుని ప్రణాళిక ఏంటి నీ విషయంలో, నీ ఉద్దే నీ ఎడల దేవుని ఉద్దేశం ఏంటో నువ్వు గ్రహించి గనక ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడితే నీ కుటుంబ జీవితం బాగుంటుంది, నీ వ్యాపార జీవితం బాగుంటుంది, నువ్వు చేసే ప్రతి పని కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. అన్ని విషయాల్లో నెమ్మదితో సమాధానముతో నీ కార్యాలను నువ్వు జరిగించుకుంటూ వస్తావు. హల్లెలూయా. ఎందుకు ఇలా జరిగింది అనే దానికంటే కూడా నేను నేను నిజంగా పిలుపులో ఉన్నానా లేదా, ఆ పిలుపు ప్రకారం వెళ్తున్నానా లేదా అని నువ్వు గనక ఆలోచిస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఒక సాధనంగా వాడుకుంటాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, చదువా చదువు లేదా, నాలెడ్జ్ ఉందా నాలెడ్జ్ లేదా, నైపుణ్యమా, ఇవన్నీ పట్టించుకోడు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. హల్లెలూయా. నీవు దేవుని దేవునిని అంటి పెట్టుకొని బ్రతుకు, దేవుడు ఖచ్చితంగా నిన్ను కూడా దేవుడు తన పనిలో వాడుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ నీకు పరిచర్యే చేయాలనుంది, ఒక సేవా పరిచర్యలో సహకారులుగా ఉండాలనుకున్నావు అనుకో, అది కూడా నీ పిలుపు నువ్వు అది గమనిస్తే దానిని కూడా నువ్వు నిర్లక్ష్యం చేయబాకు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఏదేమైనా ఒకటి చెప్తున్నాను, నీ ద్వారా దేవుని నామం మహిమ పొందాల. ఆమేన్, హల్లెలూయా. చూడండి అక్కడ రాయబడిన మాట చూడండి, ఎవరిని పిలిచెనో వారిని, అమ్మా చదవండి, వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇదేనండి మన పైన మన చివరి ముగింపు. అర్థమవుతుందా? మన చివరి చివరి మజిలీ అంటారు కదా. ఒక ఆధ్యాత్మికమైన విధానం ఏంటో తెలుసా? ఎరిగి ఉండటం అనేది జగత్ పునాది వేయబడక ముందే, ముగింపు అనేది ఏంటో తెలుసా? మహిమ. హల్లెలూయా. మహిమతో ముగించబడాలి. హల్లెలూయా. నువ్వు ముగించబడేటప్పుడు, మనం ముగించబడేటప్పుడు మన ముగింపు మహిమతో ఉండునుగాక. మనలో దేవుని మహిమ అధికమగునుగాక. ఆ మహిమ ప్రజ్వరిల్లుతూ ఉండునుగాక. హల్లెలూయా. నువ్వు నిలబడ్డా, నువ్వు కూర్చున్నా, నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు ఏం చేస్తున్నా కానీ ఆ మహిమ ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. హల్లెలూయా. నిన్ను దేవుడు ఎరిగి ఉన్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు, దేవుడు నిన్ను నిర్ణయించుకొని ఉన్నాడు, దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు, దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి ఉన్నాడు, దేవుడు నిన్ను మహిమపరిచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలని, ఈ ఐదు విషయాలను నువ్వు గుర్తుపెట్టుకుంటే, ఎరిగి ఉండటం, నిర్ణయించటం, తర్వాతకి పిలవటము, తర్వాతకి తర్వాతకి నీతిమంతునిగా చేయటము, తర్వాతకి మహిమపరచటం. ఇదేనండి క్రైస్తవుడి యొక్క లైఫ్ చైన్ అంటారు కదా, లైఫ్ చైన్. ఇదేనండి దేవుని బిడ్డల ముగింపు. ఇది ఏంటో తెలుసా? నీ ముగింపు మహిమగా ఉండాల. హల్లెలూయా. నీ నీ ముగింపు ఎలా ఉండాలో తెలుసా? మహిమ ప్రజ్వరిల్లుతూ ఉండాలా. దేవుడిని ఎలా అడగాలి, అయ్యా నా ద్వారా నీ మహిమ అధికమవ్వాలా, నా కుటుంబం ద్వారా నీ మహిమ అధికమవుతూ ఉండాలా, నేనే నీ మహిమగా బ్రతకాలయ్యా, నన్ను మహిమపరుచయ్యా. స్తోత్రం, హల్లెలూయా. ఆ రీతిగా గనక నువ్వు సిద్ధపడితే దేవుని మహిమ నీలో ప్రజ్వరిల్లుతుంది. అప్పుడు ఏ వ్యాధి కానీ నిన్ను ఏం చేయలేదు, ఏ కుటుంబ సమస్య నిన్ను ఇబ్బంది పెట్టలేదు, ఏ అప్పుల సమస్య, ఏ బలహీనతలు, ఏ మానసిక ఒత్తిళ్ళు కూడా నిన్ను ఏం చేయలేవు. ఆయన మహిమ నీలో అధికమవుతూ ఉంటే, ఆయన నిన్ను మహిమపరుస్తూ ఉంటే నువ్వు మహిమలోంచి అధిక మహిమలోనికి వెళ్తావు. హల్లెలూయా. రెండవ కొరింథీ మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈ రీతిగా రాయబడుతుంది, మనము మహిమలో నుంచి అధిక మహిమలను. ఇదేనండి క్రైస్తవుడి యొక్క చివరి మజిలీ. హల్లెలూయా, హల్లెలూయా. నీ ముగింపు దైవికమైన మహిమ లేకుండా ఉండొద్దు. ఆమేన్, హల్లెలూయా. ఏమండి, ప్రవీణ్ పగడాల గారు చనిపోయాడు. ఆయన ముగింపు ఎట్లా ఉంది చెప్పండి? ఒకవేళ భౌతికంగా చూస్తే బాధ కలిగించేదే కానీ ఆయన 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 మరణము ఎంత మహిమ తీసుకొచ్చింది.
దేవునికి ఎంత మహిమ తీసుకొచ్చింది, ఎంతమంది బలపరచబడ్డారు, ఎంతమంది ధైర్యంగా ఉన్నారు. దేవుని కొరకు మరలా ప్రాణం పెట్టగలిగిన భక్తి ఒక వ్యక్తి చేయగలిగాడని విశ్వాసంలో ముందుకెళ్ళలేదా? స్తోత్రం, హల్లెలూయా. మన ముగింపు దేవుని మహిమ అధికమవ్వాలా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక సేవకుడు అంటండి నలభై సంవత్సరాలు పరిచర్య చేశాడంట. కొంతమందిని రక్షించుకోగలిగాడంట, కొంతమందిని. కానీ ఆయన మరణించాడంట. మరణించిన తర్వాత ఆయన సాక్ష్యం ద్వారా వేల మంది రక్షించబడ్డారంట. స్తోత్రం, హల్లెలూయా. ఆ ఆ మరణ దశలో ఆయన సాక్ష్యం ద్వారా వేల మంది దేవుని తెలుసుకున్నారంట. హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, మన ద్వారా దేవుని మహిమ అధికమవ్వాల. హల్లెలూయా. మన టార్గెట్ ఏంటో తెలుసా? మనం మాట్లాడితే దేవుని మహిమ అధికమవ్వాలా, మనం చూస్తే దేవుని మహిమ అధికమవ్వాలా, మనం ప్రసంగిస్తుంటే, మనం పాడుతుంటే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుంటే, దేవుని గురించి సాక్ష్యం చెప్తుంటే మన దేవుని మహిమ అధికమగునుగాక. హల్లెలూయా. ఏమన్నాడు చెప్పండి? ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని ఏం చేశాడంట? మహిమపరిచాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు, దేవుడు నిన్ను నిర్ణయించి ఉన్నాడు, దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు. పిలుపుని జాగ్రత్త పరుచుకుంటే నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావు. ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావో దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. ఆ మహిమ దినదినము, అనుక్షణము, ప్రతి క్షణము కూడా నువ్వు ఏం చేసినా సరే ఆయన మహిమ కలుగుతూనే ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థితిలోకి మనం వచ్చుదుము గాక, ఆ స్థాయిలోకి మనము వచ్చుదుము గాక. ప్రార్థన చేసుకుందాం. మా తలలు వంచి కళ్ళు మూసుకుందాం. చివరి ప్రార్థన చేద్దాం. అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం. ఈరోజు మనం విన్న విషయం ఏంటో తెలుసా? పిలుపు. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము కూడా, దేవుని కృప చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకే జరుగుతున్నవి. ఈరోజు నీ జీవితంలో జరిగిన ప్రతి కార్యము కూడా నీ మేలుకే జరుగుతుంది, గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను మహిమపరచబోతున్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు, ఎందుకంటే ఆయన నిన్ను నిర్ణయించుకొని ఉన్నాడు, ఎందుకంటే ఆయన నిన్ను పిలిచి ఉన్నాడు, ఎందుకంటే ఆయన నిన్ను నీతిమంతునిగా చేశాడు. ఇది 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 మొదలుకొని నీ నీలో దేవుని మహిమ అధికమవుతున్నది, అధికమవుతున్నది. నీ కుటుంబములో, నీ వ్యాపారములో, నీ చదువులో, నీ ప్రయత్నాలలో, నీ కార్యాలలో, నీ పనులలో, నీ గర్భఫలములో, నీ భూఫలములో, నీ పుండు పిండి పిచుకు తొట్టి ఎక్కడైనా సరే అన్ని స్థలాలలో అన్ని స్థితులలో దేవుని మహిమ అధికమవుతున్నది. దేవుని మహిమ అధికమవుతున్నది. స్తోత్రం చేద్దాం. దేవుని మహిమ కొరకే స్తోత్రాలయ. నా కుటుంబంలో నీ మహిమ అధికం చేస్తున్నందుకే స్తోత్రాలయ. నా శరీరంలో నీ మహిమ అధికం చేస్తున్నందుకే, నా ప్రాణములో నీ మహిమ అధికం చేస్తున్నందుకే, నా ఆత్మలో నీ మహిమ అధికం చేస్తున్నందుకే, నా వ్యాపారంలో, నా ఉద్యోగంలో, నా చదువుల్లో, నా ఆరోగ్యంలో, నా ఆర్థిక స్థితులలో, అయ్యా అన్ని విషయాలలో నువ్వు మహిమపరుస్తున్నందుకే స్తోత్రములో, స్తోత్రములో, స్తోత్రములో. దేవుని బిడ్డలారా సిద్ధపడండి, సిద్ధపడండి. నీ ద్వారా దేవుని మహిమ అధికమవుతుంది ఈ సంవత్సరం, గుర్తుపెట్టుకో. నీ ద్వారా దేవుని మహిమ ప్రజ్వరిల్లుతున్నది, గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతిదీ నీ మేలు కొరకే దేవుడు జరిగిస్తున్నాడు, గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు, గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు, నీ పరిస్థితులను ఆయన చూస్తున్నాడు, నీ దుఃఖాన్ని ఆయన చూస్తున్నాడు, వేదనను ఆయన చూస్తున్నాడు, నీ కష్టకాల పరిస్థితులను ఆయన చూస్తున్నాడు. నిన్ను ఆయన నిర్ణయించుకొని ఉన్నాడు. ఏ పరిస్థితుల్లోనూ కూడా నా కుమార్తె చెయ్యి విడిచిపెట్టనని ఒక నిర్ణయంలో ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో కూడా నా కుమారుడు చెయ్యి విడిచిపెట్టనని ఒక నిర్ణయంలో ఆయన ఉన్నాడు. ఇదిగో ఆయన నిన్ను పిలిచి ఉన్నాడు. పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. ఇదిగో మరి ముఖ్యంగా ఇదిగో నిన్ను ఆయన రక్తము ద్వారా, ఆయన నామము ద్వారా, ఆయన ఆత్మ ద్వారా నిన్ను శుద్ధీకరించి నీతిమంతునిగా నీతిమంతురాలుగా చేసి ఉన్నాడు. నెక్స్ట్ ఈ సంవత్సరం ఏంటో తెలుసా? నిన్ను మహిమపరిచే సంవత్సరం. నీ ద్వారా తన మహిమను అధికము చేసుకునే సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరు. ఈ సంవత్సరము నీ కుటుంబంలో దేవుని మహిమ ప్రజ్వరిల్లబోతున్నది, అధికము కాబోతున్నది. నీకు కలిగి ఉన్న అన్ని ఏరియాల్లో, ఆత్మీయతలో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ వ్యవహారాలలో, నీ గర్భఫలం విషయంలో, పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, సమస్తములో దేవుని మహిమ అధికము కాబోతున్నది, మహిమ అధికము కాబోతున్నది. దేవా, విత్తబడిన ప్రతి మాట ప్రజ్వరిల్లును గాక. మా హృదయాలలో, మా కుటుంబాలలో నీ మాట క్రియ చేయునుగాక. ప్రతి మాట నూరొంతులుగా ఫలించునుగాక. పిలుపును గురించి రెబెకా ఏ రీతిగా పిలువబడ్డదో, పిలుపును గ్రహించి వేవేలకు తల్లి వగుదువుగా కన్న మాటను ప్రకారముగా ఆమెను దీవించిన రీతిగా నీ బిడ్డలను కూడా దీవిస్తున్నందుకే స్తోత్రాలు, ఆశీర్వదిస్తున్నందుకే స్తోత్రాలు, వర్ధిల్ల చేస్తున్నందుకే స్తోత్రాలు. యేసుక్రీస్తు నామము నీ మాటలు ఫలించునుగాక. యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. మా బిందు పాడుతున్నా.